హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ లక్ష్మి. ఈరోజు నేను మటన్ చుక్కకూర అయితే చేశానండి. దాని తయారీ విధానం చెప్తున్నానండి. ముందుగా ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఉప్పు వేయడం వల్ల తొందరగా ఉల్లిపాయలు మగ్గుతాయి. ఆ తర్వాత టమాటాలు కూడా వేసుకొని బాగా మగ్గుతున్నప్పుడు దాంట్లో బాగా నాలుగైదు సార్లు కడిగి పెట్టుకున్న మటన్ కూడా వేసుకొని అందులో వాటర్ అంతా ఎగిరే వరకు ఉంచాలి. లేత మటన్ కాబట్టి నేను ముందుగానే ఇలా వేస్తున్నాను. మీకు కావాలంటే కుక్కర్లో నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకొని కూడా వేసుకోవచ్చు. తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కారం కూడా వేసి బాగా మగ్గిన తర్వాత కొన్ని వాటర్ పోసుకొని ఆ వాటర్ అంతా ఎగిరే వరకు ఉంచాలి. తర్వాత ఆకుకూరని బాగా నాలుగైదు సార్లు కడిగి ఆకుకూర కూడా దీంట్లో వేసుకుంటే అందులో చాలా వాటర్ వస్తాయి కనుక మనం ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. దీంట్లో ఎక్కువగా స్పైసీస్, మసాలా దినుసులు అయితే వేయడం లేదండి. నేను కారం ఆడించేటప్పుడే దాంట్లో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, కొన్ని ఆవాలు, మెంతులు అన్నీ వేసి ఆడించడం వల్ల నేను ఎక్కువగా మసాలా దినుసులు అయితే వాడను. ఒకవేళ మీకు కావాలంటే విడిగా వేసుకోవచ్చు. ఆ వాటర్ అంతా ఎగిరే వరకు ఉంచుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా మటన్ చుక్కకూర అయితే రెడీ అయిపోతుంది. సమ్మర్ కదండి, అందుకే నేను చాలా మసాలాలు తక్కువగా వేసాను. మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. Please subscribe.